మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో కర్ణాటక హోస్పేట్ వద్ద ఉన్న తుంగభద్ర జలాశయం పంతొమ్మిదవ గేట్ రెండు రోజుల క్రితం కొట్టుకుపోయిన విషయం తెలిసిందే. దీంతో డ్యాము వద్ద ఉన్న పరిస్థితిని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మంగళవారం పరిశీలించారు. తక్షణమే ప్రభుత్వం గేట్ను ఏర్పాటు చేసి నీటి నిల్వను తగ్గకుండా చూడాలని సంబంధిత అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ముఖ్యమంత్రి వెంటే ఆంధ్రప్రదేశ్ జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, కర్ణాటక చిన్ని నీటిపారుదల శాఖ మంత్రి బోసురాజు, మంత్రి శివరాజ్ తంగడిగే, కళ్యాణదుర్గం, రాయదుర్గం, గుంటకల్, డోన్ ఎమ్మెల్యేలు నరేంద్రబాబు, కాల్వ శ్రీనివాసులు, గుమ్మిగనూరు జయరాం, సూర్యప్రకాష్ రెడ్డితో పాటు అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పాల్గొన్నారు. అనంతపురం, కడప, కర్నూలు జిల్లాలకు తాగు సాగునీరు అందజేస్తున్న గుండె చప్పుడు లాంటిది తుంగభద్ర జలాశయమని, రైతన్నలను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ మంత్రులు, ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు.
మన స్టేట్లో మన మనకి అది పైకి పోతే చేస్తే మళ్ళీ పోరాడి మళ్ళీ ఏం చేసి పదకొండోకి వచ్చిన కింద వేయించుకున్నాడు.
రిజర్వాయర్ రిలయబుల్ వాటర్ తుంగభద్రానే, కృష్ణా కాదు. పర్ఫెక్ట్ గా రిలయబుల్ గా వాటర్.
తుంగభద్ర రిజర్వాయర్లో పూర్తి సామర్థ్యంతో నీరు నిల్వ ఉన్న సమయంలో దురదృష్టం కొద్దీ పంతొమ్మిదవ నంబర్ గేటు కొట్టుకుపోవడం, దాదాపు ప్రతిరోజు ఒక టీఎంసీ మేర నీటిని కోల్పోవాల్సి రావడం అత్యంత బాధాకరం. నిండుకుండలా ఉన్న తుంగభద్ర రిజర్వాయర్ను చూసి రైతులందరూ కూడా ఎంతో నమ్మకంతో ఉన్నారు. ఇటు కర్ణాటక కానీ అటు రాయలసీమ రైతులు కానీ, ఈ ఏడాది మాకు నీటి కొరత ఉండదు, మా పంటలకు సరిపడా నీరు తుంగభద్ర డ్యాములో నిల్వ ఉందని ఎంతో ఆశతో ఉన్న సమయంలో ఇది జరగడం అత్యంత బాధాకరం.
మరి ఇదంతా కూడా గత పాలకుల పాపం కారణంగానే, నిర్లక్ష్యం కారణంగానే, అట్లాగే రిజర్వాయరు గేట్లు వాటికున్న పటిష్టత, కన్నయ్య నాయుడు గారు నిపుణులు గతంలో చేసిన సూచనలు పరిగణలోకి తీసుకోకపోవడం, వీటన్నిటి కారణంగానే ఈరోజు మనం ఈ నష్టాన్ని చవిచూడాల్సి వచ్చిందని మేము భావిస్తూ ఉన్నాం. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొలి క్షణం నుంచినే ఈ విషయం తెలియంగానే ఒకవైపు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని, అట్లాగే ఈ వ్యవస్థ పైన సంపూర్ణ అవగాహన ఉన్న ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని, ఇద్దరినీ కూడా ఎంత ఖర్చు అయినా వెనకాడకుండా తక్షణం నీటిని నిలువ చేయడానికి, నీటి వృధాను అరికట్టడానికి ఏమేం మార్గాలు ఉన్నాయో అన్వేషించమని ఆదేశించడం, ఆ ప్రకారంగా వాళ్ళిద్దరూ ఆ గంట నుంచినే ఇదే పని మీదనే నిపుణులతో మాట్లాడడం, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం, అట్లాగే కర్ణాటక రాష్ట్ర అధికారులను సమన్వయం చేసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్న కారణంగానే ఇందాక కేశవ్ గారు చెప్పినట్లు ఒక ఇంజనీరింగ్ అద్భుతాన్ని తుంగభద్ర రిజర్వాయర్లో మనం చూడబోతా ఉన్నాం. మొదట మొన్న మీరందరూ విన్నారు, డికే శివకుమార్ గారు వచ్చినప్పుడు కూడా నీటిని పూర్తిగా వదిలేసి, క్రస్ట్ లెవెల్ వరకు వదిలేసి గేటు అమర్చేదానికి అవకాశం ఉందని కూడా ఆయన ప్రకటించారు. కానీ ఈరోజు మనం నీటిని ఇంకా పూర్తిగా వృధాగా కిందికి పోనివ్వకోకుండా ఆ రోజు చెప్పింది కనీసం ఒక నాలుగు అడుగుల గేట్ అయినా మనం అమర్చుకోగలిగితే అరవై నాలుగు టీఎంసీల మేర నీటిని నిల్వ చేసుకునే దానికి అవకాశం ఉంటుందని మరి ఆ రోజు కూడా నిపుణులు చెప్పారు. నేను అందరితో మాట్లాడా, మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఇది. ఈరోజు ఇంకా ఎక్కువగా నీటిని నిల్వ చేసుకోగలిగితే, ఎందుకంటే జూలైలోనే తుంగభద్ర రిజర్వాయర్ నిండడం, మళ్ళీ వర్షాలు వస్తాయో లేదో అనే అనుమానం ఉంది. ఎందుకు ఎందుకంటే సీజను మనకు చెప్పి రాదు, ఎప్పుడు వర్షం వస్తుందో చెప్పలేని పరిస్థితి. కాబట్టి ఉన్న నీటిని సాధ్యమైనంత వరకు సద్వినియోగం చేసుకునే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందరితోనూ సంప్రదింపులు జరిపి ఒక అద్భుతాన్ని సృష్టించేదానికి చంద్రబాబు నాయుడు గారు తన మేధస్సును, తనకున్న అనుభవాన్ని, అట్లాగే ఇంజనీరింగ్ నిపుణులతో వాళ్లకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని తుంగభద్ర రిజర్వాయర్లో ఈ అద్భుతాన్ని చేయబోతా ఉన్నాం. తప్పకుండా మంచి ఫలితం రావాలని భగవంతుని కోరుకుంటాం.